నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిశీలి నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట కట్టుబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనం జగన్ భూడా మరి వారం రోజుల నుంచి వరమ గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మారు నాయుడు వెళ్ళిపోతున్నారు నా నేను చంద్రబాబు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు మీ వల్ల ఏది హచ్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకి కట్టుబడి వాడి మనం చెప్పి తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి అలాగే నీ దగ్గర పందుకొక్కులందరూ కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు పండుకొక్కు సుకోని తప్పితే మాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద బ్లూ మీడియాతో పనికి మాల్ని రచ్చ చేస్తే ఈవేళ పిఠాపుల్లో ఓడిపోతాని తెలిసి ఏదో గారికి పిఠాపుడులో ఓడిపోతాని తెలిసి ఈవేళ మన మీద ఈ విధంగా చేస్తుంది సబత్కార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడొస్తామో నేను కడుగా పట్టుకుని ఉన్నారు మా పార్టీలోకి నమ్మని ఆలోచన हा